బైబిల్ తిప్పది.
రండి రండి కదలండి ఓ క్రైస్తవులారా, అందరూ రండి ఏకమై కదలి రండి సైనికులారా. రండి రండి కదలండి ఓ క్రైస్తవులారా, అందరూ రండి ఏకమై కదలి రండి సైనికులారా. ఉప్పెనలా ఉద్యమమై అందరూ ఒక్కటై సాతాను కోటలను కూల్చే ఒక సైన్యమై సమైక్యంగా మెలగండి సోదరులారా. ప్రేమే ఊపిరిగా, సమైక్యతే నీ శ్వాసగా, క్రీస్తే నీ గురిగా, పరలోకమే నీ గమ్యముగా రండి రా రండి కదలండి. రండి రా రండి కదలండి ఓ క్రైస్తవులారా, అందరూ రా రండి ఏకమై కదలి రండి సైనికులారా. నీవు కలిగిన మార్గము పరము చేరు జీవ మార్గము, నీవు నడచు మార్గము క్రీస్తు యేసు ప్రేమ మార్గము. నీవు కలిగిన మార్గము పరము చేరు జీవ మార్గము, నీవు నడచు మార్గము క్రీస్తు యేసు ప్రేమ మార్గము. దుష్టత్వం, మూర్ఖత్వం, కఠినత్వం, కర్కశత్వం ప్రతి మనిషిలో తీసివేసే దైవ మార్గము క్రీస్తు ప్రేమ మార్గము. దుష్టత్వం, మూర్ఖత్వం, కఠినత్వం, కర్కశత్వం ప్రతి మనిషిలో తీసివేసే దైవ మార్గము క్రీస్తు ప్రేమ మార్గము. ప్రేమకు ప్రతిరూపులే క్రీస్తు యేసు సోదరులు, సోదర ప్రేమికులే తండ్రికి ప్రియకుమారులు. నీవు కలిగిన గ్రంథము నీ తండ్రి హృదయము, నీవు నిలుచు సంఘము పరమ తండ్రి కుటుంబము. గ్రహించకుంటే ప్రేమ చూపకుంటే, సోదరుని ద్వేషిస్తుంటే, కఠినత్వం చూపిస్తుంటే, సోదరా పరము చేరవురా, నీ ప్రేమను క్రియల చూపుమురా. దుష్టులైన కఠినాత్ముల దుష్టత్వం మంటగలిపి ఐక్యమత్యమే స్థాపించరా, సువార్తనే ప్రకటించరా. రండి రా రండి కదలండి.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. బైబిల్ కాల్చిన ద్రోహులను, బైబిల్ కాల్చిన ద్రోహులను, బైబిల్ కాల్చిన ద్రోహులను, బైబిల్ కాల్చిన ద్రోహులను, బైబిల్ కాల్చిన ద్రోహులను. సరి అయిన సెక్షన్ వేసి పోలీసు వారు న్యాయం, సరి అయిన సెక్షన్ వేసి పోలీసు వారు న్యాయం. ద్రోహులను అరెస్ట్, ద్రోహులను అరెస్ట్, ద్రోహులను అరెస్ట్. బైబిల్ కాల్చిన ద్రోహులను వెంటనే, బైబిల్ కాల్చిన ద్రోహులను వెంటనే, బైబిల్ కాల్చిన ద్రోహులను వెంటనే.
రండి.
మొన్న పిటిషన్ ఇచ్చారు కొంతమంది పాస్టర్లు వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని కొట్టి అలాగే బైబిల్ని తగలబెట్టారు అని చెప్పి ఒక విన్నపం ఇచ్చారు. మీకు ఎఫ్ఐఆర్ చేశారు. దానిలో మాకు అనుకూలమైనటువంటి పిటిషన్లు ఉన్నటువంటి దానికి అనుసంధానంగా సెక్షన్స్ లేవు అనేది మా అభియోగం మొదటిది. రెండవది, మేము ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి బైబిల్ గ్రంథాన్ని కాల్చేస్తే ఈ రోజు వరకు అరెస్ట్ చేయట చేయకపోవడానికి గల కారణాలు ఏంటి? ఇప్పుడు కేసు ఇప్పటి వరకు డిలే అవడానికి గల కారణం ఏఎస్ఐ గారు అంటారా?
అని కాదు, చేస్తారు.
మ్యాటర్
మాట్లాడతా, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
సార్ ఏఎస్ఐ గారు నమస్తే.
నమస్తే నమస్తే. చూడండి, ఆల్రెడీ వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది.
అయింది సార్.
ఒకటి నేను చెప్పిన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడండి.
ఓకే
వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, అంత అయింది. అది ఇన్వెస్టిగేషన్ లో ఉంది. ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నారు.
ఓకే అండి.
ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నందుకు ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. అది ఎక్కువ ఏం చేయాలంటే ఎస్ఐ గారు ఆ లెవెల్లోనే చేయాలి.
ఓకే. ఒక్క మాట, మర్డర్ కేసు రేప్ కేసులు కూడా ఇట్లాగే మా ఎస్ఐ గారు లీవ్లో ఉన్నారని చెప్తారా సార్ మీరు?
అది మీకు అర్థం కాలేదు. ఎవరినైనా అడగండి, ఒకటేనండి, ఎవరినైనా అడగండి. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎస్ఐ గారే వాళ్ళ అరెస్ట్ రిమాండ్ చేయాలి.
అవును సార్, పిటిషన్ ఎంక్వైరీ అయిపోయింది కదా.
వాళ్ళ మీకు అదే చెప్తున్నాండి, పిటిషన్ అది మా మాది, అది మా లెవెల్ ఉంటుంది, మేము చేయాలి, అది మీరు కాదు చేయాల్సింది, అది మేము చేయాలి.
అవును సార్, పిటిషన్ ఎంక్వైరీ మీది అయిపోయింది కదా అంటున్నాను కదా సార్ నేను.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయిందని చెప్తున్నా.
మీరే చేయాలి, మేము ఎందుకు చేస్తాం సార్ పిటిషన్ ఎంక్వైరీ?
అరే పిటిషన్ ఎంక్వైరీ కాదండి, ఎఫ్ఐఆర్ అయింది కదా, మీకు ఆల్రెడీ ఇచ్చినాం కదా ఎఫ్ఐఆర్.
అవును, ఎఫ్ఐఆర్ అయింది. అవును,
ఎఫ్ఐఆర్ అయింది కదా, మీకు ఇచ్చినాం కదా ఎఫ్ఐఆర్.
మరి ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్?
అది అది మా ఇష్టం అండి, మేము చేస్తామంటారే, మా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కదా.
సరే, ఏఎస్ఐ గారి ఇష్టము, వాళ్ళని అరెస్ట్ చేయాలా వద్దా అనేది ఆయన చేతిలో ఉంది, అంతే కదా సార్?
అది అంతే.
సరే,
కానీ అది మీరు.
కేసు చేసేలేదు నెంబర్ వన్. కేసు చేసినామా లేదా?
ఇంటెన్షనల్ గా క్రైస్తవుల్ని ఇంటెన్షనల్లీ కొట్టాలి, అది ఒకటే కారణం.
మరి మీరెందుకు వచ్చినారు మళ్ళా?
అంతే,
వాళ్ళు రాని వారు వచ్చే వరకు కూర్చుంటాం కదా, మీరెందుకు మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడాలంటే మళ్ళీ మీరన్నా ఆఫీసర్లు ఉండాలా, ఆఫీసర్ అయినా మాట్లాడాలా? మీరేమంటున్నారు మేము ఆఫీసర్లు కాదంటారు.
మేము ఆఫీసర్లం కాదు, మేము అరెస్ట్ చేయము ఇప్పుడు అని చెప్పి డిమాండెడ్ గా చెప్తున్నారు.
లేదు లేదు సార్, అట్లా చేయకూడదు.